एक मिनट।
పదేళ్ళ బట్టి ఇక్కడ ఏం నోచుకోలేదు.
కమిషనర్ గారు సార్, ఏ గారు రండి సార్.
సార్ ఒక్క నిమిషం.
కొంచెం సాని రండి సార్, రండి కిరణ్ సార్, ఇటు రాని కాదు. ఏ గారు రండి సార్.
इधर देखो, इधर देखो,
ఉదయం అటు ముందుకు రా,
इधर देखो जी।
వాళ్ళు కాదు.
చూస్తారమ్మా, చూస్తారు చూస్తారు.
డబుల్ బెడ్రూమ్
వాళ్ళ వాడ
ఘోరం ఉండే అన్న, ఇవన్నీ చెట్లు కూడా పాత ఫోటోలు ఉన్నాయి అన్న.
డబుల్ బెడ్రూమ్ కనబడతాను ఇక్కడ.
మళ్ళీ ఇది మళ్ళీ కొత్తపల్లికి వెళ్తుంది అన్న.
అదే అందుకనే.
స్వామి మెల్లగా.
మాదేం తలుచుకుంటున్నా మనం? మేము చెప్తే విన్నారా? పదేళ్ళలో ఎప్పుడన్నా విన్నారా? ఎప్పుడన్నా మేము ఫోన్ చేస్తే ఎప్పుడన్నా రెస్పాండ్ అయిందా?
అది మనసులో పెట్టుకునే కదా, దాన్ని మనసులో పెట్టుకునే కట్టపడు నడిపిస్తున్నావు ఇప్పుడు. అమ్మా
రెస్పాండ్ అయిందా ఎప్పుడన్నా?
ఇప్పుడు అందుకే
ఏం పని లేదు చెప్పు.
మా మేముంటుందండి, మేము ఉంటూనే ఉంటాం. మీ హయాంలో అయిపోయిందని చెప్పుకోవాలి అక్కడ అంతా. మీరు ఉన్నప్పుడు ఏం తీసిందని తీయండి మన వాళ్ళు అందరు.
నాకు లోతట్టు సకాలంలో చూసాం.
ఆయన బండి అపేస్తే అయితే వెళ్ళిపోతాం కదా, టైం వేస్ట్.
పోలే ఇంకా ఓన్లీ ఫినిషింగ్ ఇంకే అది అట్లనే ఉన్నది అది అప్పటి నుండి. దానిపైన పని యాదగిరి నాయక్
వాయిస్
ఆయన వస్తుంది, దగ్గరకు వస్తుంది. మీరు వీళ్ళందరూ.
ఫస్ట్ వీడియో, ఫస్ట్ ఫోటోది, తర్వాత అక్కడ.
నా ఈటల గాంధీ మినిస్టర్ ఉన్నప్పుడు కొంచెం అటు ఇటు చేసాడు, అప్పటి నుంచి పెండింగ్ పడ్డది.
ఈరోజు హుజురాబాద్ పట్టణంలో మున్సిపాలిటీ మోడల్ చెరువు ఏదైతే మన హుజురాబాద్లో దాదాపు నూట పది నూట పద్దెనిమిది ఎకరాలకి విస్తీర్ణంలో ఉందో, మరి దీనిని దా డెవలప్ చేసే నాదు లేకపోయా ఇన్ని రోజుల నుంచి. అప్పుడు ఎప్పుడో ఇక్కడ ఒక బండులాగా తయారు చేసిండ్రు, దాన్ని వదిలిపెట్టింది. దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. మరి దీని చుట్టూ మంచిగా బ్రహ్మాండంగా దాదాపు ఒక మూడు నుంచి నాలుగున్నర కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్, దాంతోపాటు మొన్న మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినాం. మరి దాంట్లో ఒక రెండు కోట్ల రూపాయలుతోని ఇక్కడ మంచి బ్రహ్మాండంగా ఈ చెరువు పక్కనే ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ ఒకటి బ్రహ్మాండంగా మన చిల్డ్రన్స్ పార్క్ ఒకటి మనం డెవలప్ చేసుకోబోతున్నాం. మరి ఇది కూడా ఒకసారి మీరు చూస్తే అక్కడ గత ఆరేడేళ్ల నుంచి ఇక్కడ ఒక మనిషి రాకపోకలకే దారి లేకుండా ఉండే, అంటే చెట్లు మొలిచి మొత్తము ఇక్కడ జంగల్లా తయారైతే, మరి ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మరి దీన్ని బ్రహ్మాండంగా నీట్ చేసుకొని మొత్తం ప్రొక్లైనర్లు జేసీబీలతోని ఫస్ట్ ఈ మూడున్నర ఎకరాలు ఏదైతే మోడల్ చెరువు చుట్టూ నడిచేటట్టు ఫస్ట్ ఇక్కడ మేము క్లీనింగ్ చేస్తున్నాం. దాని తర్వాత చిల్డ్రన్స్ ఏదైతే పార్క్ ఉందో రెండు కోట్లతో అది డెవలప్ చేసి మరి బ్రహ్మాండంగా ఈ మోడల్ చెరువుని ఏదైతే మినీ ట్యాంక్ బండ్ లాగా చేసే దిశలా మరి ఇక్కడ మేము కృషి చేస్తాం రానున్న రోజుల్లో అని తెలియజేస్తూ, మరి ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే లీడర్లు మరి ఇన్ని రోజుల నుంచి ఏం చేసిందని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఏదో ఇది క్లీనింగ్ చేసుకుంటూ వస్తే ఇది ఎట్లా చేస్తారు, ఎక్కడి నుంచి ఫండ్ వచ్చిందని అడుగుతున్నారు. మరి మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ విప్పుగా ఉన్నప్పుడు మరి దీన్ని ఎందుకు పట్టించుకోలేదని నేను అడుగుతున్నా. కనీసం ఒక నాలుగు లక్షలు పెట్టి క్లీనింగ్ చేసే దాఖలాలు కూడా లేకపోయా మీకు. ఇప్పుడు తప్పకుండా క్లీనింగ్తో పాటు చిల్డ్రన్స్ పార్క్ రెండు కోట్లు, ఈ బండు డెవలప్మెంట్ కూడా మరో రెండు కోట్ల రూపాయలతోని దీన్ని మినీ ట్యాంక్ బండ్గా దీన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసుకొని హుజురాబాద్ పట్టణంలో ఇది ఒక పెద్ద డెస్టినేషన్ స్పాట్ అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి గంగోని గుంట దగ్గర కూడా ఆరో వార్డుల అది అభివృద్ధి చేస్తాం. ఇక్కడ మోడల్ చెరువు, మెయిన్ రోడ్స్ ఎక్కడైతే డ్రైన్ సమస్య ఉందో అక్కడ డ్రైనేజీలు, హుజురాబాద్ పట్టణాన్నే బ్రహ్మాండంగా ఎప్పుడూ ఎవరు చూడని విధంగా అభివృద్ధి చేసి మరి ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే దీన్ని ఏవైతే చెరువులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ముఖ్యంగా డ్రైనేజీలు కానివ్వండి, రేపు ఏదున్నా ఒక మంచి ఎవరు వచ్చినా ఇక్కడ ఒక మంచి వాతావరణం, పిల్లలకు ఆడుకోవడం, పెద్దలు మంచిగా వాకింగ్ చేసుకోవడం లాగా ఇక్కడ మేము డెవలప్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
హుస్సేన్ సాగర్ ఎట్లుందో అట్లా కావాలండి.